ఆ పది రూపాయలు వద్దంటే మూడేళ్లు జైలుకే, ఆర్బీఐ తాజా ప్రకటన. చిల్లర బదులు చాక్లెట్లు ఇవ్వడం వ్యాపారులకు సర్వసాధారణమైపోయింది. అంతేకాకుండా పది రూపాయల నాణెం చెల్లదంటూ తిరస్కరించడం అలవాటైపోయింది. అయితే కొనుగోలుదారుడు ఇచ్చే ఈ నాణెలను దుకాణదారులు తీసుకోకపోతే ఫిర్యాదు ఆధారంగా మూడేళ్లు జైలు శిక్ష పడే అవకాశం ఉందని ఆర్బీఐ ప్రకటించింది. ప్రస్తుతం ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం ద్వారా చెల్లింపులు వేగవంతమయ్యాయి. వస్తువుల కొనుగోలు, చెల్లింపుల్లో ఇవి కీలకంగా మారాయి. గతంలో మాదిరిగా కార్డులు, క్యాష్ చెల్లింపులు చాలా వరకు తగ్గిపోయాయి. దీంతో నాణెల మార్పిడి దాదాపు నిలిచిపోయింది. ప్రభుత్వం ఆమోదించిన నాణెలను తిరస్కరించడం నేరమవుతుందని స్పష్టం చేసింది ఆర్బీఐ. తిరస్కరించడమే కాకుండా అవి చెల్లవంటూ సోషల్ మీడియాలో ప్రచారం చేసినా శిక్ష ఖాయమని చెప్తుంది. పది, ఇరవై రూపాయల నాణెలు చలామణిలో ఉన్నాయని, వాటిని తిరస్కరిస్తే ఫిర్యాదు చేయాలని సూచిస్తుంది. ఎవరైనా నిరాకరిస్తే I P C section one twenty four ప్రకారం ఫిర్యాదు చేయాలని, విచారణలో ఆ విషయం రుజువైతే మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుందని ఆర్బీఐ స్పష్టం చేసింది.